మనకి ప్రపంచం మొత్తాన్ని కొత్తగా వైరస్ మంకీ పాక్స్ అనే వైరస్ వ్యాప్తిస్తుంది. ఆ వైరస్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే మన రోగ నిరోధక శక్తిని పెంచుకోవాల్సి ఉంటుంది. రోగ నిరోధక శక్తి పెంచుకోవడానికి ఏ ఏమేమి ఆసనాలు, ముద్రలు, ప్రాణాయామం చేయాలో అవి నేను మీకు చేసి చూపెడతాను. ఇరవై ఒక్క నిమిషాలు టైం పెట్టుకుందాం. ఇరవై ఒక్క నిమిషాల్లో ఇవి నేను చెప్పబోయేవన్నీ కూడా మీరు చేసుకోగలిగితే, రోజు అన్నీ చేయలేకపోయినా కనీసం కొన్నైనా చేసుకుని ఇరవై ఒక్క నిమిషాల టైము ఇరవై ఒక్క రోజులు కనుక చేస్తే అప్పటి నుంచి మీకు ఇరవై ఒక్క గంటల కనీసం రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది ఉంటుందన్నమాట. సో ఇరవై నాలుగు గంటలు ఉంటుందనుకోండి, కనీసం ఇరవై ఒక్క గంటలు. సో సాధన మొదలు పెడదాం. ఓ ఇప్పుడు ఈ ఆసనాలు వేసే ముందు కొంచెం వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్ చేయాలి. దానికి ఏంటంటే ముందు మొట్టమొదటిది మన ముక్కు రంధ్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లీన్ చేసుకోవాలి. దానికి భస్త్రికా ప్రాణాయామం అని ఉంది. ప్రాణాయామ ముద్ర అంటే ఇదిలాగా ఈ రెండు వేళ్ళు మడిచి మిగతా ఈ రెండు వేళ్ళు నిలబడి ఉంటాయి. వీటిని ఇలా పెట్టుకుని ఏ ముక్కులో అయితే మీకు బ్లాకేజ్ ఉందో ఆ ముక్కు ఆ ముక్కు రంధ్రం కాకుండా రెండో రంధ్రం నుంచి మనం ఫస్ట్ కొంచెంసేపు ఇలాగా అలాగా గాలి క్లియర్ చేయాలి. అలాగే రెండో రంధ్రం కూడా రెండో ముక్కు రంధ్రం ద్వారా కూడా అలా ముక్కు రంధ్రాల్లో ఉన్న బ్లాకేజెస్ ఏమైనా ఉంటే వాటిని క్లియర్ చేసుకోవాలి. అయిపోయాక చిన్న చిన్న సూక్ష్మ వ్యాయామాలు ఉన్నాయి. ఇవి చాలా మంచివి అనమాట శరీరానికి మనకి చేయడానికి. ఆ సూక్ష్మ వ్యాయామాలు చేసి ఆ తర్వాత కొంచెం సేపు సూర్య నమస్కారాలు చేసి అప్పుడు కపాలభాతి ప్రాణాయామము, బ్రహ్మముద్ర, ప్రాణముద్ర, ధ్యానం ఇవి చేస్తే కనుక మన రోగనిరోధక శక్తి నిస్సందేహంగా పెరుగుతుంది. సో మొదలు పెట్టేద్దామా? చూడండి, ఫస్ట్ది వార్మింగ్ అప్ ఎక్సర్సైజెస్లో మొదటిది తాడాసనం అయిపోయాక వృక్షాసనం ఇలా. అయిపోయాక రెండో కాలుతోటి వృక్షాసనం. నెక్స్ట్ మెడ మెడ వ్యాయామాలు వెనక్కి, ముందు, మధ్యలోకి, పక్కకి, పక్కకి ఇలా మెడ వ్యాయామాలు చేసి ఇప్పుడు చేతులు కొంచెం వార్మింగ్ అప్ చేసుకుని సూర్య నమస్కారాలు చేద్దాం. సూర్య నమస్కారాలు. సూర్యుడి వైపు తిరిగి ఊపిరి పీల్చి ఊపిరి వదులుతూ, ఊపిరి పీలుస్తూ పైకి, ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ ముందుకి, ఊపిరి పీలుస్తూ ఇలా సూర్య నమస్కారాలు చేయాలి.
సూర్య నమస్కారాలు అయిపోయాక ఇలా కూర్చుని కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని చేతులు ఇలా పెట్టి పశ్చిమోత్తానాసనం, విశ్రాంతి తీసుకుని యోగ ముద్ర, ఇలా వజ్రాసనంలో కూర్చున్న వజ్రాసనం కూడా రోగనిరోధక శక్తి పెంచడానికి, జీర్ణశక్తి పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఊపిరి పీల్చి చేతుల పైకి, ఊపిరి వదులుతూ ముందుకి. అలాగే రోగ రోగ నిరోధక శక్తి పెంచడానికి సర్వాంగాసనం. సర్వాంగాసనం అంటే విపరీతకరణైనా పర్వాలేదు. అంటే చూడండి ఇలా ఉంది కదా. ఇప్పుడు రెండు కాళ్ళని ఇలా పెట్టి మెల్లిగా ఇలా ఉంచడం విపరీతకరణి, ఇలా పైకి పెట్టి చేసేది సర్వాంగాసనం. హలాసనం, శాంతి ఆసనం, శవాసనం. మనకి ఏ భాగంలో నొప్పి అనిపిస్తుందో ఆ భాగం మీద దృష్టి పెట్టి ముక్కు ద్వారా మెల్లిగా ఊపిరి పీల్చుకుని చాలా మెల్లిగా వదిలేస్తూ ఉంటాం.
ఇవండి చేయాల్సిన ఆసనాలు. ఇప్పుడు మెల్లిగా ప్రాణాయామం, కపాలభాతి ప్రాణాయామం. కపాలభాతి ప్రాణాయామం చేస్తే లంగ్స్ అంటే ఊపిరితిత్తులకి మంచి వ్యాయామం జరుగుతుంది, మన రక్తశుద్ధి జరుగుతుంది, మళ్ళీ రోగనిరోధక శక్తి చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో కపాలభాతి ప్రాణాయామం ఇది చేయడానికి మనం ఏం చేయాలి, ఏదైనా ఇష్టం నచ్చిన ఆసనం, సుఖాసనం కానీ, పద్మాసనం కానీ, సిద్ధాసనం, వజ్రాసనం, ఎందులో కూర్చోవచ్చు. రోగనిరోధక శక్తి పెంచడానికి మనం ఇప్పుడు వజ్రాసనంలో కూర్చుందాం. వజ్రాసనంలో కూర్చోవాలంటే ఏం లేదు, కాళ్ళు ఇలా ఉన్నాయి కదా, ముందుకు పెట్టుకున్న కాళ్ళని ఈ మోకాళ్ళ దగ్గర ఇలా మడిచి పాదాన్ని ఇలా వెనక్కి పెట్టుకుంటాం. రెండో పాదాన్ని కూడా ఇలా వెనక్కి పెట్టుకుంటాం. పెట్టుకుని ఇప్పుడు రోగ నిరోధక శక్తి పెంచి ముద్రలు ముఖ్యమైనవి మూడు ముద్రలు. ఒకటి ధ్యా జ్ఞానముద్ర, లేకపోతే చిన్ ముద్ర అంటారు కొందరు. సో ఇది బటన్ వేలు, ఇది ఇండెక్స్ ఫింగర్ అంటే చూపుడు వేలు కలిపి ఉంచుతాము, మిగతా వేళ్ళన్నీ స్ట్రైట్గా ఉంటాయి. ఇది జ్ఞానముద్ర. దీనివల్ల మనకి ఏకాగ్రత కుదురుతుంది, మన దేవుడితోటి మన ఐక్యత జరుగుతుంది, అంటే యోగా అంటే కలయిక జరుగుతుంది. సో అందువల్ల జ్ఞానముద్ర చేయాలి. కొంచెంసేపు జ్ఞానముద్రలో కూర్చుని ఇప్పుడు కపాలభాతి ప్రాణాయామం కూడా చేయొచ్చు, ధ్యానం కూడా చేయొచ్చు జ్ఞానముద్రలో. సో కపాలభాతి ప్రాణాయామం ప్రాణాయామం చేయడానికి మనం ఇంకొక మంచి ముద్ర వాడదాం. దాని పేరు ప్రాణముద్ర. అంటే ఎనర్జీ ఇస్తుంది అనమాట. ఇది వీక్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రాణముద్ర చేస్తే వాళ్ళకి శక్తి వస్తుంది. శక్తి, సో ఎనర్జీ ముద్ర, ప్రాణముద్ర, రైట్. ఇలా ఇలా ఏంటి ఈ లిటిల్ ఫింగర్ అంటే చిన్న చిన్న వేలు, చిటికిన వేలు, ఉంగరపు వేలు, ఆ రెండింటిని బొటన వేలు చివరితో కలిపి ఉంచుతాం. అలాగే రెండు రెండు చేతులతో కలిపి ఇలా పెట్టుకుని ఇప్పుడు కపాలభాతి ప్రాణాయామం చేస్తున్నాం. కపాలభాతి ప్రాణాయామం అంటే ఎలా చేయాలి? మనము పొట్టని లోపలికి ప్రెస్ అవుతూ ఉంటుంది, గాలి బయటికి పోతుంది, అంతే. మనం ఇంకేం చేయం. చూడండి, గాలిని బయటికి పంపిస్తున్నాం, మనం పీల్చట్లేదు, ముక్కు ద్వారానే గాలి బయటికి పంపిస్తున్నాం, అంతే. ఇదే కపాలభాతి ప్రాణాయామం.
ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ప్రాణముద్రతో ప్రాణముద్రతో వజ్రాసనంలో కూర్చుని కపాలభాతి ప్రాణాయామం చేస్తున్నాను. అంటే రోగ నిరోధక శక్తి పెంచడానికి ఒక అద్భుతమైన ఉపాయం. మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి, నాకు నచ్చింది కాబట్టి నేను చేస్తున్నాను. అలా పదిహేను సార్లు చేశాక మెల్లిగా ఊపిరి పీల్చుకుని కొద్ది క్షణాలు లోపల ఉంచి చాలా మెల్లిగా వదిలేయాలి. మళ్ళీ ఇలాగా మళ్ళీ మొదలు పెట్టాలి. మళ్ళీ మళ్ళీ ఏం లేదు, పొట్టను లోపలికి నొక్కడం వల్ల ఊపిరి బయటకు వెళ్ళిపోతాం, అదే కపాలభాతి. సో దీనివల్ల మన మనస్సుకి, శరీరానికి, మొహానికి అన్నిటికీ మంచి గ్లో వస్తుంది అనమాట. సో అంటే మంచి ఆలోచనలు వస్తాయి, అంతా బాగుంటుంది. మళ్ళీ ఊపిరి పీల్చుకుని కొంచెం సేపు ఉండి మళ్ళీ ఊపిరి నార్మల్ స్థితికి వస్తాము. మూడోసారి ఇలా అయినా చేయొచ్చు. ఇంకొక ముద్ర, రోగనిరోధక శక్తి ముద్ర పెంచే ఇంకొక ముద్ర, దాని పేరు బ్రహ్మ ముద్ర. దీన్నే కొంచెం పొజిషన్ మార్చి ఆది ముద్ర అని కూడా అంటారు. ఏం లేదు, పుట్ట పుట్టకపోయే ముందు శిశువు తల్లి గర్భంలో ఉండగా ఇలా ఈ వేళ్ళని, బొటన వేళ్ళని ఇలా లోపల పెట్టి మిగతా అన్ని వేళ్ళు పిడికిలు బిగిస్తాడనమాట బొటన వేలు మీద. అలాగే మనం కూడా ఈ బ్రహ్మముద్ర లేకపోతే ఆది అది ఆది ముద్ర ఒక వేరియేషన్ ఇది. ఇక్కడ పొట్ట దగ్గర బొడ్డుకి రెండు వైపులా పెట్టుకుని కపాలభాతి ప్రాణాయామం చేయొచ్చు. దీనివల్ల కూడా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సరేనా? ఇంకా చిట్ట చివరిగా ధ్యానం. ధ్యానం చేయడానికి ఏమీ లేదు, మంచి మనకు నచ్చిన ఆసనంలో కూర్చుంటాం. కూర్చుని ధ్యా జ్ఞానముద్ర అంటే బొటన వేలు చూపుడు వేలు కలుపుతాం, మిగతా వేళ్ళన్నీ తిన్నగా ఉంటాయి. మోకాళ్ళ మీద పెట్టుకుంటాం. పెట్టుకుని కళ్ళు మూసుకుని మనలోకి విశ్వశక్తి, విశ్వశక్తిని బంగారు రంగులో ఉన్న విశ్వశక్తిని లోపలికి పీల్చుకుంటున్నాం. బయటికి చాలా మెల్లిగా గాలి వదులుతాం కదా, ఆ గాలితో పాటు మనలో ఉన్న మలినాలు, వైరస్లు, బ్యాక్టీరియాలు ఏమంటే అవన్నీ చనిపోయి బయటికి వెళ్ళిపోతున్నాయి. అంటే మనలో ఉన్న చెడంతా బయటికి వెళ్ళిపోతుంది, మంచిని మనం లోపలికి తీసుకుంటున్నాం అంతే. అలా ధ్యానం చేయండి, అంతే, ఇంకేం లేదు. కాంతిని, బంగారం రంగులో ఉన్న కాంతిని మనలోకి తీసుకుంటున్నాం. మెల్లిగా ఊపిరి పీల్చుకుంటున్నాము, చాలా మెల్లిగా ఊపిరి వదిలేస్తున్నాము. శ్వాస నెమ్మదిగా పీల్చుకుంటున్నాం, చాలా మెల్లిగా వదిలేస్తున్నాం. శ్వాస తీసుకుంటున్నప్పుడు మనతో పాటు విశ్వశక్తిని మన లోపల గ్రహిస్తున్నాం, తీసుకుంటున్నాము. శ్వాస వదిలేటప్పుడు మన శరీరంలో ఉన్న విష పదార్థాలు, వైరస్లు, బ్యాక్టీరియా ఇవన్నీ కూడా చనిపోయి చెడు ఆలోచనలు అన్నీ కూడా మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నాయి, ఆవిరైపోయి వెళ్ళిపోతున్నాయి. ఇలా చేయగలిగినంతసేపు చేసి మెల్లిగా ధ్యానాన్ని మనం ముగిస్తున్నాము. రెండు అరచేతులు కళ్ళు మూసుకుని రెండు అరచేతులు బాగా ఇలా పాముకుని మూసి ఉన్న కళ్ళ మీద ఇలా పెట్టుకుని మెల్లిగా కళ్ళు తెరవాలి, నవ్వుతూ కళ్ళు. అదండి, మీరు ఇది ఈ రోగ నిరోధక శక్తి పెంచి యోగాని చెయ్యండి, మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.